నమస్తే అండి, నేను rajak. మీ అందరూ Janasena పార్టీ సభ్యత్వం తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు, తీసుకున్నానని అనుకుంటున్నాను. అయితే నేను ఒక వీడియో అయితే చేసినా కదా, Janasena పార్టీ సభ్యత్వం ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పా కదా. సో ఆ వీడియో అయితే గట్టిగా చూసినట్టున్నారు. ఆ పెట్టిన దాదాపు వంద కామెంట్లు అయినట్టున్నాయి. ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇచ్చాను. ఏ వయసు వాళ్ళైనా ఏ వయసు వాళ్ళు పెట్టుకోవాలి, మేము పెట్టుకోవచ్చా, మేము వేరే కంట్రీలో ఉన్నాం, మాకు ఉంటుందా, దీనికి సంబంధించి చాలా క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. వాటన్నిటికి సంబంధించి వీలైనంత వరకు నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. తెలంగాణ వాళ్ళు కూడా ఎలా పెట్టుకోవాలనే దానికి సంబంధించి నేను మొత్తం క్లియర్గా చెప్పాను. సో అయినప్పటికి కూడా ఇంకా కామెంట్స్ వస్తానే ఉంటున్నాయి. వాటిలో ముఖ్యంగా అడిగేది ఏంటంటే టైంని ఎక్స్టెండ్ చేయమని, ఎక్స్టెండ్ చేయమని, ఎక్స్టెండ్ చేయమని. సో మీ కోరిక నెరవేరింది. మరో ఐదు రోజుల పాటు అయితే ఏదైతే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉందో దీన్ని ఈ టైంని ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంచుమించు ఐదు రోజు వారం రోజులు వారం రోజుల పాటు కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఏడు రోజుల పాటు, ఏడో తారీఖు ఇక ఏడు రోజులు అంటే ఈరోజు ఇరవై తొమ్మిది కాబట్టి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు, నాలుగు అంటే నాలుగో తారీఖుతో ఎండ్ అవుతుంది అనమాట. కాబట్టి ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీలో చాలామంది అడిగే క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్తే ఏ వయసు వాళ్ళైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఏ వయసు వాళ్ళైనా పెట్టుకోవచ్చు. మీరు కాంటాక్ట్ అయిన తర్వాత ఒకవేళ అది ఏదైనా రెస్ట్రిక్ట్ చేయాలనుకుంటే వాళ్ళు చెప్తారు మీకు. ఫస్ట్ మీరు కాంటాక్ట్ అవ్వండి. కొంతమంది చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే మేము ఫోన్ చేస్తున్నామన్నా, ఫోన్ చేసినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా లిఫ్ట్ చేయట్లేదు, అన్ని నెంబర్లుగా చేస్తున్నామని చెప్పేసి. గుర్తుపెట్టుకోండి, మీ మాదిరిగానే వేరే వాళ్ళు కూడా అక్కడ మాట్లాడుతున్నారు. మీరు ఒక ఒకే నెంబర్కి అన్ని నెంబర్లకి చేయమని నేనైతే చెప్పను. ఏదైనా ఒక నెంబర్ సెలెక్ట్ చేసు సెలెక్ట్ చేసుకోండి. ఆ నెంబర్కి రిపీటెడ్గా కాల్ చేస్తూ ఉండండి. అంటే ఒక పర్సన్ ఎంతసేపు మాట్లాడతాడు, మహా అయితే మూడు నిమిషాలు మాట్లాడతాడు. ఇంకా గట్టిగా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఐదు నిమిషాలు మాట్లాడతాడు, అంతకుమించి ఎక్కువ మాట్లాడు కదా. మీరు మహా అయితే ఒక పది రింగులు ఇవ్వండి. పది రింగుల్లో పదకొండో రింగో పన్నెండు ఏదో ఒక రింగ్లో తప్పనిసరిగా వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. కొన్ని స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అంటే మరి కొన్ని పని చేస్తాయి కదా. సో ఈ నెంబర్ పని చేయట్లేదు, వేరే నెంబర్కి చేయండి, రిపీటెడ్గా చేయండి. ఒక పది కాల్స్ పదిహేను కాల్స్ చేయండి, తప్పనిసరిగా వాళ్ళు ఎత్తుతారు. వాళ్ళు ఉంది మన కోసం, మనకి సమాచారం ఇవ్వడం కోసం వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ ఫోన్ నెంబర్లు ఇచ్చినారు. సమాచారం ఇవ్వకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్ మనకెందుకు వస్తాయి? Pawan Kalyan Janasena party official అకౌంట్లు ఎందుకు పోస్ట్ చేస్తారు? గుర్తించండి. ఒకసారి ఫోన్ చేసామన్నా ఎత్తలేదు, ఎంగేజ్ వచ్చింది, రెండోసారి చేసినా ఎత్తలేదు, ఎంగేజ్ వచ్చింది, మూడోసారి చేసినా ఎత్తలేదు. ఎన్నిసార్లు అయినా మీరు చేస్తానుండండి, ఏమవుతుంది? Jio free, Idea free, Airtel free, ఇంకేం కావాలా? ఫ్రీగా నీకు చేయడమే కదా నీకు కావాల్సింది, అవసరం నీది. మన పార్టీ కోసం మనం నిలబడాలని ఒక కోరిక. అలాంటప్పుడు మనం ఒక పది నిమిషాలు కూడా మనం స్పెండ్ చేయలేమా టైము? గుర్తుపెట్టుకోండి, ఇది ఐదు వందల రూపాయలతో మనం తీసుకోవాలా అని చెప్పేసి ఆలోచన వద్దు. మీ కుటుంబానికి ప్రొటెక్షన్ ఉంటుందండి, పార్టీ తరఫున మీకు ఒక ప్రొటెక్షన్ ఉంటుందండి. ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్ వస్తే పార్టీ పార్టీ మీకోసం నిలబడిద్దండి. సో ముఖ్యంగా అడిగే క్వశ్చన్ ఇదే అనమాట. నేను రిపీ నేను ఫోన్ చేసిన వాళ్ళు ఎత్తట్లేదు, ఎంగేజ్ వస్తుందని. రిపీటెడ్గా చేయండి, ఎత్తుతారు, ఎత్తకి అడగబోతారు, పనిచేస్తున్నారు మన కోసం వాళ్ళు. సో అదేవిధంగా రెండో విషయం ఏంటంటే ఏ వయసు వాళ్ళైనా ఏ వయసు వాళ్ళైనా తీసుకోవచ్చు. నెంబర్ త్రీ ఏంటంటే తెలంగాణ వాళ్ళ విషయానికి వస్తే తెలంగాణ విషయానికి సంబంధించి మీరు డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ చేయకపోయినా ఒకటైతే ఉందన్నమాట. మీరు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే నేను ఇంతకుముందు వీడియో పెట్టాను ఎలా సభ్యత్వం తీసుకోవాలని చెప్పేసి, ఆ వీడియోలోనే నేను కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ పింగ్ చేశాను అనమాట. దాంట్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ ప్రొఫైల్ ఏదైతే ఉంటుందో ఆ ట్విట్టర్లో వాళ్ళు తెలంగాణకి సంబంధించినటువంటి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఏ ఏ నియోజకవర్గాలకి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్లు పెట్టారు, మూడు షీట్లు. సో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్లు అక్కడ ఉన్నాయి. డైరెక్ట్గా మీరు అక్కడ నుంచి వాళ్ళని కాంటాక్ట్ చేసి మేము ఇలా చేయాలనుకుంటే ఏం అవసరం లేదండి. మీరు ఫిజికల్ డాక్యుమెంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ రేషన్, మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా మీ నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు. సో ఇది తప్ప ఇంకేం అవసరం లేదు. అయితే అదేవిధంగా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవన్నీ కూడా ఫిజికల్ ఫిజికల్ డాక్యుమెంట్స్ ఇవ్వవసరం లేదు. జస్ట్ మీరు వాటిని ఫోటో తీసి క్లియర్గా వాళ్ళకి పంపిస్తే చాలన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి దీంట్లో ఏదేదో చేసేయాలి, ఏదేదో చేసేయాలి, ఏదేదో చేసేయాలి, టైం ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి చాలా కామెంట్లు అనమాట. సో మీ కోరిక నెరవేరింది. ఇంకొక వారం రోజులు అంటే వచ్చే నెల నాలుగో తారీఖు వరకు ఇది ఎక్స్టెండ్ అయ్యి ఉంది కాబట్టి వేస్ట్ చేసుకోవద్దు. ఇది మీకు ఉపయోగపడుతుంది. ఐదు వందల రూపాయలతో నాకు తెలిసి ఈ ఈ దేశంలోనూ ఈ ప్రపంచంలో ఎవరో కూడా నాకు తెలిసి ఇంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చిన వాళ్ళు కానీ, లేదంటే ఒక మీకోసం ఒక సమూహం ఉండదు ఉండదు కదా. సరే, ఒక ఒక ఇన్సూరెన్స్ ఎక్కడైనా తీసుకుంటారు ఒక పదివేలు పదిహేను వేలు పెట్టి, బట్ మీకు ఏదైనా అయితే ఇబ్బంది అయితే మీకోసం ఎవరు రారు కదా. బట్ ఇక్కడ పార్టీ వస్తుంది, మీకోసం నిలబడుతుంది. మిమ్మల్ని వేరే వాళ్ళు ఎవరైనా టార్గెట్ చేస్తే, ఎవరైనా ఇబ్బందులు క్రియేట్ చేస్తే వాళ్ళందరూ మీకోసం వచ్చి నిలబడతారు. అది పార్టీ భరోసా అన్నమాట. మళ్ళీ చాలామంది అడుగుతున్నారు మరి మాకు కన్ఫర్మేషన్ ఏం వస్తుందని చెప్పేసి. ఏదైతే మీరు మొబైల్ నెంబర్ వాళ్ళకి ఇస్తారో ఆ మొబైల్ నెంబర్కి సభ్యత్వం తీసుకున్నందుకు గాను ఒక మెసేజ్ వచ్చింది అనమాట. జనసేన పార్టీ సంబంధించిన ఒక మెసేజ్, జేఎస్పీ అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లు ఈ విధంగా ఉంటుంది అనమాట. జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నందుకు అభినందనలు అని చెప్పేసి త్వరలో జనసేన పార్టీ టీం ఏదైతే ఉందో కేంద్ర కార్యాలయం టీం మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుందని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వచ్చింది అనమాట. సో ఆ విధంగా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు వాళ్ళు నిజంగా రిజిస్టర్ చేశారా చేయలేదని చెప్పేసి. అదేవిధంగా పేమెంట్ లింక్ కూడా పేమెంట్ లింక్ కూడా మీరు పేమెంట్ వాళ్ళకి పంపించాల్సిన పని లేదు. ఎవరైతే రిజిస్టర్ చేస్తారో వాళ్ళకి మీకు వాళ్ళు పేమెంట్ లింక్ పంపిస్తారనమాట. దాని త్రూ గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, ఆ తర్వాత పేటిఎం కావచ్చు, యూపీఐ యాప్స్ దేని నుంచైనా సరే మీరు దాని త్రూ మీరు పేమెంట్ చేస్తే కనుక వెంటనే మీ ఏదైతే వాళ్ళు అక్కడ ఎంటర్ చేస్తారో ఎవరి తరపున సభ్యత్వం తీసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు, ఇప్పుడు నా పేరు ఉంది, నా పేరు rajak. సో rajak పలానా rajak వచ్చేసి ఈ ఈ సభ్యత్వం తీసుకున్నాడు అని చెప్పేసి ఎప్పుడైతే మీరు ఆ మనీ పే చేస్తారో వెంటనే అక్కడ మీకు పేరు కనిపించింది అనమాట. ఓ షేక్ rajak అని, లేకపోతే మీ పేరు అయితే మీ పేరు, అలా పేరు కనిపించింది అనమాట మీది. సో ఆ విధంగా మీరు రెండు రకాలుగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి మీ ఫోన్ నెంబర్కి వచ్చేసి మెసేజ్ వచ్చింది. రెండోది ఏంటంటే మీరు ఎప్పుడైతే తీసుకుంటారో ఆ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నప్పుడు పేమెంట్ చేస్తారు కదా, సో ఆ పేమెంట్ చేసినప్పుడు ఆ పేమెంట్ దగ్గర కనిపించింది అనమాట పలానా పే మీరు ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో ఆ మెంబర్షిప్ పేరు.
సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు, అంతే తప్ప అఫీషియల్గా వెళ్ళిపోయి మనం స్టేటస్ చెక్ చేసుకోదాం అంటే కుదరదు అనమాట. సో అది అది ప్రస్తుతానికైతే అవైలబిలిటీ లేదు. రెండోది ఎక్కువగా అడిగేది ఏంటంటే దీన్ని ఆన్లైన్ చేయొచ్చు కదా అని. ఆన్లైన్ చేస్తే వచ్చే నష్టాలు ఏంటో నేను ఫస్ట్ చెప్తాను చూడండి. ఆన్లైన్ చేస్తూ ఉంటే కనుక ఎవరు పడితే వాళ్ళు రిజిస్టర్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంది. అది వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, లేదంటే కాంగ్రెస్ వాళ్ళు అవ్వచ్చు, సిపిఐ వాళ్ళు అవ్వచ్చు, సిపిఎం వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అయిపోవచ్చు, ఆన్లైనే కదా. pawan kalyan గారు మీరు ఐదు వందల రూపాయలు కడితే పదిహే ఎక్స్ట్రా పదిహేను వందల రూపాయలు ఆయన వేసి ఎవరైతే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేస్తారనమాట. అంటే ఆ ఇన్సూరెన్స్ వాల్యూ రెండు వేల రూపాయలు ఒక మనిషికి. మీరు ఐదు వందలు కడితే pawan kalyan గారు పదిహేను వందలు వేసి కడతాడు అనమాట. అదే ఆన్లైన్ చేస్తాము, ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వచ్చేస్తారు, పార్టీ కోసం పనిచేయరు, పార్టీ కోసం గ్రౌండ్లోకి రారు, పార్టీ కోసం మాట్లాడరు, అసలు పార్టీ కోసం ఒక పోస్ట్ కూడా పెట్టరు. ఆ పార్టీ కష్టకాలం ఉందంటే ఎవరు కూడా ముందుకు రారు, అసలు ఓటు కూడా వేస్తారో లేదో తెలియదు, వేరే పార్టీలకు ఓటేసి ఇన్సూరెన్స్ కోసం ఇక్కడ కూడా రావచ్చు. సో ఇన్ని రకాలు ఉంటాయి అనమాట. మరి ఇలాంటి స్క్రాప్ మొత్తాన్ని పక్కన పడేయాలంటే ఏం చేయాలి? pawan kalyan దేశంలో ఎక్కడ లేదండి ఒక పార్టీకి పార్టీ కార్యకర్తల ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి ఇన్సూరెన్స్ ఇచ్చేటటువంటి పార్టీ నేను ఎక్కడ చూడలేదండి. ఇది ఒక్కటే జనసేన పార్టీ ఒక్కటేనండి. ఇది pawan kalyan గారి ఊహల్లో నుంచి వచ్చింది. ఎందుకంటే pawan kalyan గారి అభిమానులు బ్యానర్లు కడితే చాలామంది చనిపోయినారండి. ఆ చనిపోయినప్పుడు ఆ కుటుంబాలను ఆదుకుని ఆ పిల్లల్ని చదివేస్తున్నారండి ఈ రోజున. కాబట్టి అలాంటిది మన కుటుంబాల్లో ఎవరి కుటుంబంలో జరిగినా సరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఐదు లక్షలు అంటే చిన్న అమౌంట్ ఏం కాదండి. ఐదు లక్షల ద్వారా ఆ కుటుంబం ఏదైతే బిలో మిడిల్ క్లాస్ ఉన్నా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బిలో ఉంటే కనుక మనకి సర్వసుఖాలు వద్దు, నార్మల్ మన జీవితం మనం గడుపుదాం అనుకుంటే సొంత ఇల్లుండి ఐదు లక్షల రూపాయలు బ్యాంకులో వేసుకుంటే చాలండి, ఆ కుటుంబం గడిచిపోద్ది. ఒక అమ్మా నాన్న వీళ్ళిద్దరు గడిచిపోతారు. ఇలాంటి విషయాలు గుర్తుపెట్టుకోండి, అంతే తప్ప ఐదు వందల రూపాయలు మనం కట్టాలా, లేకపోతే ఇది ఆన్లైన్ చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉందా? ఈ ఆన్లైన్ చేయడం వల్ల పెద్ద యూజ్ అయితే లేదు. ఎవరు పడితే అసలుకి మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఈ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు కూడా అందరినీ ఎంచుకోరండి, జనసేన పార్టీ లాయలిస్టులు మాత్రం ఎంచుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ గమనించండి. ఇంకో వారం రోజులైతే ఎక్స్టెండ్ చేసినారు, తప్పనిసరిగా దీన్ని వినియోగించుకోండి, లాస్ చేసుకోవద్దు.